ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యాల గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో, అదేంటి చూద్దాం. అంటే వాళ్ళిద్దరు కలిసి వస్తున్నారా లేకపోతే రావట్లేదా, విడివిడిగా వస్తారా, ఎట్లా వచ్చినా మాకు ఇద్దరు ఒక ప్రోగ్రాంలో ఉంటే అది మాకు చాలా ఇష్టం అని చెప్పి చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. అఫ్ కోర్స్ నాకు కూడా చాలా ఇష్టం, నేను కూడా అదే కోరుకుంటున్నాను. బట్ ఇప్పుడు మనకు అందే న్యూస్ ఏంటంటే వాళ్ళ ఇద్దరిలో నిఖిల్ అయితే కన్ఫామ్గా వస్తాడు. నిఖిల్కి పెయిర్గా యష్మి వస్తుందా లేకపోతే కావ్య వస్తుందా అదైతే చూడాలి. ఎందుకంటే కావ్య అయితే ఇప్పటివరకు ఒప్పుకున్నట్టు మనకు న్యూస్ అయితే రాలేదు. కావ్య ఒప్పుకుంటే అదైతే సెన్సేషన్ అవుతుంది. ప్లస్ ఇది జాతిరత్నాలు అసలు ఆ ఎపిసోడ్ అది మొత్తం చాలా డిఫరెంట్గా చేస్తున్నారట. అంటే ఆ ప్రోగ్రామే డిఫరెంట్గా ఇంతవరకు ఏ ఛానల్లో చూడకుండా చూడలేదు అన్నట్టు ఉంటుందట. అంటే ఆహా ఛానల్ నుంచి ఇన్స్పైర్ అయి తీసుకున్నారని చెప్పి అన్నారు. ఆ ఛానల్లో జస్ట్ కుకింగ్ వాటికి సంబంధించింది అన్నట్టు కొంచెం అట్లా ఉండబట్టి అట్లా చెప్పారు. కానీ దానికి దీనికి అస్సలు పొంతన ఉండ ఉండదట, చాలా డిఫరెంట్గా ఉంటుందని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. ప్లస్ మొత్తం కామెడీ కామెడీగా అట్లా కుకింగ్ మొత్తం ఉంటుందంట. సో చూద్దాం ఎట్లా ఉంటుంది అనేది మన అది స్టార్ట్ అయిన తర్వాత మనకే తెలుస్తుంది. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు కావ్య వచ్చేసి ఒక సీరియల్ అంటే టూ సీరియల్స్ చేస్తుంది, అది మనకు తెలిసిందే కదా. ఇంకొక సీరియల్ చేయబోతుందట, అది వచ్చేసి జీ తెలుగు అని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. అంటే జీ తెలుగులో యాక్చువల్గా ఒక సీరియల్ చేసేటప్పుడు సెకండ్ సీరియల్ ఒప్పుకోకూడదు, బట్ ఇప్పుడు టూ సీరియల్స్ చేస్తుంది. నాకు తెలిసి ఇదైతే పుకారై ఉండొచ్చు. ఎందుకంటే టూ సీరియల్స్ చేసేటప్పటికే అంటే వాళ్ళకి ఇచ్చిన డేట్స్తో ఇంకొక ఎవరు ఒప్పుకోరు.
సీరియల్ అంటే.
ప్లస్ జీవన్ తరంగాల సీరియల్, చిన్ని సీరియల్, టూ సీరియల్స్ చేస్తుంది కదా. బట్ చూడాలి, ఇదైతే పుకారై ఉంటుంది. బట్ మధ్య మధ్యలో ప్రోగ్రామ్స్లో ఇంతకుముందు వచ్చేది, ఇప్పుడు కనీసం ప్రోగ్రామ్స్లో రావడానికి కూడా తనకి టైం లేదనమాట. యాక్చువల్గా తను కావాలని రాకపోవడం కాదు, టూ సీరియల్స్ చేయడం వల్ల ప్యారలర్గా తనకి టైం లేక రావట్లేదనమాట. కానీ దీన్ని మాత్రం అందరూ ఇష్యూ చేస్తున్నారు, కావాలని ప్రోగ్రామ్స్కి రావట్లేదు కావ్య అని చెప్పి. కావాలని రాకపోవడం కాదు, తనకి టైం లేదని చెప్పి లేటెస్ట్గా ఒక మెసేజ్ ఒకటి పెట్టిందట ఇన్స్టాగ్రామ్లో. ఇంకొకటి వచ్చేసి ఇవాళ రిలీజ్ అవుతోంది కదా ఆల్బమ్. ఆల్బమ్ వచ్చేసి యాక్చువల్గా దానికి ట్రైలర్ అవి రిలీజ్ చేసినప్పుడే చాలా హిట్ అయింది ఆల్బమ్. ఆ ఆల్బమ్ వచ్చేసి ఇప్పుడు ఇంకా సెన్సేషన్ అవుతుందని చెప్పి మనకి లేటెస్ట్ న్యూస్. ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు డ్యాన్స్ చేసి ఇట్లా ఆల్బమ్ రిలీజ్ చేయలేదు నిఖిల్. అమర్దీప్ చేశాడు, మానస్ చేశాడు, వాళ్ళవి కొన్ని మిలియన్ వ్యూవర్షిప్ వచ్చింది. సో ఇప్పుడు నిఖిల్ది కూడా అంతే వస్తుందని చెప్పి మనకి అనిపిస్తుంది. ప్లస్ తన డ్యాన్స్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సో సూపర్గా ఉంటుంది డ్యాన్స్. మీకు ఎట్లా అనిపించింది? మీరు ఆల్రెడీ ఇప్పుడు రిలీజ్ అయ్యి ఉంటుంది. సో వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన రివ్యూ కూడా